రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్న వేళ తెలంగాణ రాష్ట్రం ధాన్యం దిగుబడిలో అద్భుత ప్రగతిని సాధించింది. దేశ ప్రజల ఆకలి తీర్చే మహాకార్యంలో పెద్దన్న పాత్ర పోషించే రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశంలోనే అత్యధికంగా బియ్యం పండిస్తున్న రాష్ట్రంగా అగ్రస్థానంలో నిలిచింది రాష్ట్ర అర్ధగణాంక శాఖ తెలిపింది. కేవలం బియ్యం ఒకటే కాకుండా పలు ఇతర పంటల దిగుమతులు సైతం పెరిగినట్లు వివరించింది. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కూడా తెలంగాణ తర్వాతే నిలిచింది. వాతావరణ అనుకూలత, ప్రభుత్వ సానుకూల విధానాలతో తెలంగాణ ఈ ఘనతను సాధించింది. మరి ఇంకా ఏ ఏ అంశాలు దీనికి దోహదం చేశాయి? దీనివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం కలగనుంది?
అత్యంత సవాళ్లతో కూడుకున్న రంగం వ్యవసాయం. దుక్కి దున్నడం మొదలు వాతావరణం అనుకూలించి పండిన పంట మార్కెట్కు చేరి గిట్టుబాటు ధర దక్కే వరకు సాగులో అడుగడుగునా సమస్యలే. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఈ సవాళ్లలో అనేకం అధిగమించింది. రికార్డ్ స్థాయి బియ్యం ఉత్పత్తితో దేశంలోనే ముందు వరుసలో నిలిచింది. రాష్ట్ర అర్ధ గణాంక శాఖ ఈ విషయాన్ని వెల్లడించింది. తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట ఎనభై మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అది నూట అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నులు మాత్రమే. దేశంలోని అత్యధిక బియ్యం పండిస్తున్న రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని రాష్ట్ర ప్రభుత్వానికి అర్ధ గణాంక శాఖ తెలిపింది. తెలంగాణ తర్వాత వరుసగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బంగాల్, పంజాబ్ ఉన్నాయి. వాతావరణం అనుకూలించడం, ప్రభుత్వ సానుకూల విధానాలతో రాష్ట్రంలో రికార్డ్ స్థాయిలో పంటల సాగు విస్తీర్ణం, దిగుబడులు పెరిగాయని ఈ శాఖ తాజాగా విడుదల చేసిన అంచనాల్లో వెల్లడించింది. బియ్యం ఒక్కటే కాకుండా పలు ఇతర పంటల దిగుబడి సైతం అంతకు ముందుతో పోలిస్తే గణనీయంగా పెరిగినట్లు వివరించింది. తెలంగాణలో సాధారణ సాగు విస్తీర్ణానికి మించి వరి పంట వేయడంతో దిగుబడులు వెల్లువెత్తాయి. ఉదాహరణకు గత యాసంగి సీజన్లో వరి సాధారణ సాగు విస్తీర్ణం పదహారు లక్షల హెక్టార్లు కాగా గత ఏడాది ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షల హెక్టార్లలో సాగయింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇరవై తొమ్మిది లక్షల వ్యవసాయ బోర్లకు కరెంటు కనెక్షన్లు తీసుకున్నారు. వీటికి నిరంతరాయ ఉచిత కరెంటు సరఫరాతో రైతులు వరి సాగుకే మొగ్గు చూపారు. ఫలితంగా తెలంగాణ చరిత్రలోనే అత్యధికంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైన పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల కరెంటు డిమాండ్ నమోదైనట్లు విద్యుత్ పంపిణీ సంస్థలు తెలిపాయి. గత ఏడాది ఖరీఫ్ యాసంగిలో కలిపి మొత్తం రెండు వందల డెబ్బై ఐదు లక్షల టన్నులకు పైగా ధాన్యం ఉత్పత్తి వచ్చింది. దీని నుంచి నూట ఎనభై మూడు లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి అయినట్లు నివేదిక తెలిపింది.
ఈరోజు ఒక్క తెలంగాణ రాష్ట్రమే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, కేవలం తెలంగాణ రాష్ట్రమే పద్దె నూట ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఈ సంవత్సరం పండించింది. అంటే స్వతంత్రం వచ్చినప్పుడు దేశం ఎంత పండించిందో ఒక్క రాష్ట్రమే ఈరోజు అంత పండించింది. ఇది మనందరం గర్వపడాల్సిన విషయం. రైతాంగం సన్న రకాలు వేసుకుంటే మార్కెట్ సమస్య ఉండదు. మీరు రైతాంగం ఏంటంటే ప్యాడీ ప్రొక్యూర్మెంటే చేయాలి ప్రభుత్వం అని ఆధారపడకుండా దా వాటి మీద ఆధారపడే అవకాశం తగ్గుతుంది. సో మార్కెట్లో ఏ వెరైటీస్ డిమాండ్ అవి అవి మీరు కల్టివేట్ చేయండి, మార్కెటే మీ దగ్గరకు వస్తుంది, మీరు మార్కెట్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఒక శాస్త్రీయంగా మాకున్న అనుభవంతో మేము చెప్తున్నాం రైతాంగానికి సన్న రకాలు వేయండి. అందులో కూడా ఎన్నో సన్న రకం అనగానే ప్రైవేట్ రంగం అన్ని సన్న రకాలను మళ్ళీ తొంభై నాలుగు రకాల సన్న రకాలని ఇలా మార్కెట్లో ఉన్నాయి. అన్నీ సగానికి సగం బోగస్ అవి. తొంభై నాలుగు రకాలు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో, కానీ అవన్నీ సన్న రకాలు కాదు. అందుకనే మేము వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా మేము ఒక ఏడెనిమిది రకాలను సూచిస్తున్నాము. ఆ రకాలను వేసుకోండి. లైక్ సామ మషూర్ కావచ్చు, తెలంగాణ సోనా కావచ్చు, కూనారం సన్నాలు, జేఎస్ఆర్ అంటే జేఎస్ జేఎస్ఆర్ సోనా, హెచ్ఎంటి సోనా వెయ్యి పది. సో ఇలాంటి రకాలు కనుక వేసుకోండి. మిల్లర్లు కొంటారు, మార్కెట్ కొంటుంది, రైతుకు ఇబ్బంది ఉండదు. ప్రభుత్వం కొనాలి అనే ఒక ఆలోచన కూడా మీకు అవసరం రాదు.
ప్రతి సంవత్సరం రెండు సీజన్లలో సాగు దిగుబడులపై పంట కోత ప్రయోగాల ద్వారా శాఖ అంచనాలు వేసి నాలుగు సార్లు నివేదిక పంపుతుంది. తాజాగా ముందస్తు అంచనాల నివేదికను పంపింది. దీని ప్రకారం తెలంగాణలో గత ఏడాది మొత్తం రెండు వందల ఇరవై నాలుగు లక్షల టన్నుల ఆహార ధాన్యాలు పండినట్లు కేంద్రం ప్రకటించింది. బియ్యం, పప్పు, తృణధాన్యాల దిగుబడుల్ని మాత్రమే కేంద్రం ఆహార ధాన్యాల కింద చూపుతుంది. వరి ధాన్యం దిగుబడుల్ని పరిగణనలోకి తీసుకోదు. తృణ చిరుధాన్యాలు కలిపి తెలంగాణలో ముప్పై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల టన్నులు, కందులు ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల టన్నులు, శనగ ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల టన్నులు, మినుములు నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై టన్నులు, పెసలు ఇరవై నాలుగు వేల నూట డెబ్బై టన్నులు, నూనె గింజలు ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల టన్నులు పండినట్లు అర్ధ గణాంక శాఖ తెలిపింది.
గత ముప్పై సంవత్సరాల నుంచి మొత్తం వ్యవసాయ పరిశోధన కేంద్రాలు అధిక దిగుబడి అనే ఒకే ఒకే లక్ష్యంతో పలు రకాల వెరైటీలను రిలీజ్ చేయడం జరిగింది. సో దానివల్ల ఒకప్పుడు ముప్పై బస్తాల నుంచి ఈరోజు యాభై బస్తాలు, యాభై ఐదు బస్తాలు, అరవై బస్తాలు కూడా తీసే సామర్థ్యము, ఆ టెక్నికల్ నాలెడ్జి రైతులకు వచ్చింది. సో అధిక దిగుబడి వచ్చింది. తర్వాత సాగునీటి అవైలబిలిటీ కూడా రాష్ట్రంలో పెరిగింది. దాని ద్వారా చాలామంది రైతులు వరి వైపుకు వెళ్ళడం ద్వారా పంట విస్తీర్ణం పెరిగి దిగుబడులు పెరిగినాయి.
ఆహార ధాన్యాల ఉత్పత్తులు, ఉత్పాదకతలు ఆహార భద్రతకు అత్యంత కీలకం. అయితే బియ్యం దిగుబడిలో దేశంలోనే అగ్రగామిగా నిలవడం సహా ఇతర పంటల ఉత్పత్తిని గణనీయంగా పెంచుకోవడం ద్వారా తెలంగాణ రాష్ట్రం దేశ ఆహార భద్రతకు అండగా నిలవనుంది. అయితే తెలంగాణ ఈ ప్రగతిని ఒక్కరోజులోనే సాధించలేదు. అడ్డంకులను క్రమక్రమంగా అధిగమిస్తూ పంట ఉత్పత్తుల దిగుబడిని పెంచుకుంటూ వస్తోంది. తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను ఖరీఫ్ సీజన్ నాటికి ఆహార ధాన్యాల ఉత్పత్తి నలభై నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులు. ఇది క్రమంగా పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఒక మొక్కజొన్న దిగుబడి ముప్పై నాలుగు లక్షల పదమూడు వేల టన్నులు కాగా వేరుశనగ రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల టన్నులకు చేరింది. ఇదే సీజన్లో సోయా దిగుబడి రెండు లక్షల తొంభై వేల టన్నులకు చేరింది. వాతావరణ ప్రతికూలతలు, ఇతర సమస్యలను అధిగమించి తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ దిగుబడుల్ని పెంచుకుంటూ వస్తోంది.
ఆహార భద్రత అనేది ఏ దేశానికైనా అవసరము. అది మిగతా దేశాలకు కూడా ఒక ఆదర్శంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. వీరు తీసుకున్న అంటే వ్యవసాయ పరిశోధన అయితే విస్తరణ భాగాల్లో ఏవైతే మంచి మంచి సాంకేతిక పరమైన సాంకేతిక అంశాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా ఉండటానికి అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో యాభై ఐదు శాతం మందికి పైగా జీవనోపాధి వ్యవసాయం, వ్యవసాయ ఆధార కార్యకలాపాలు. రాష్ట్రంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి, ఆదాయం పెరుగుదల చాలా కీలకమైన అవసరాలు. ఎందుకంటే వ్యవసాయ, వ్యవసాయేతర కార్మికుల ఉపాధి పెరుగుదల ప్రధానంగా ఆహార ధాన్యాల ఉత్పత్తుల్లో పెరుగుదల, ఆహార ఆదాయ భద్రత పెంపుపై ఆధారపడుంటుంది. ఈ దిశగా వ్యవసాయం ప్రధాన ఆర్థిక వ్యవస్థగా ఇటీవల కాలంలో తెలంగాణ నిర్మాణాత్మకంగా గణనీయమైన ప్రగతిని సాధించింది. రాష్ట్రంలో ఎక్కువగా వరి, జొన్నలు, కందులు, పెసలు, మొక్కజొన్నలు పండిస్తారు. వీటితో పాటు పత్తి, మిరప, పసుపు కొమ్ములు, వేరుశనగ, సోయాబీన్, పామాయిల్, కూరగాయలు లాంటివి సాగు చేస్తారు. తెలంగాణలో బియ్యం సహా ఇతర పంటల దిగుబడి పెరిగినా అంతర పంటల సాగు ఆశించినట్లు లేదని కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ అధ్యయనంలో తేలింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన అధ్యయన నివేదికను ఆ శాఖ విడుదల చేసింది. ప్రధాన పంటలపై రైతులకు మక్కువ, మిశ్రమ పంటలపై ఆసక్తి లేకపోవడం, వాటి విషయంలో ప్రభుత్వ పరంగా ఆశించిన ప్రోత్సాహం లేకపోవడం వంటివి దీనికి కారణాలుగా పేర్కొంది. ఈ మేరకు అంతర పంటల సాగులో తెలంగాణ దేశంలో పన్నెండవ స్థానంలో నిలిచింది. ఈ విషయంలో పశ్చిమ బంగాల్ మొదటి స్థానంలో ఉంది. నివేదికలోని అంశాల ప్రకారం ఒకే వ్యవసాయ క్షేత్రంలో ఏకకాలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటల్ని పండించే అంతర పంటల సాగు దేశంలో ఏటా విస్తరిస్తోంది. ప్రధాన పంటల మధ్య స్వల్పకాలిక పంటల్ని వేస్తున్నారు. కూరగాయలు, పండ్ల తోటల్లోనూ అంతర పంటలు సాగవుతున్నాయి. ఏపీలో కొబ్బరి తోటల్లో కోకో, అరటి, కంద, పసుపు, జామ, బెండ, మిరప, ఆకుకూరలతో పాటు పూలను అంతర పంటగా సాగు చేస్తున్నారు. తెలంగాణలో పత్తిలో మొక్కలు దూరంగా పెట్టి అంతర పంటలు సాగు చేసే వీలున్నా రైతులు మొగ్గు చూపడం లేదు. మొక్కజొన్న పొలాల్లోనూ అంతర పంటలు వేయడం లేదు. వేరుశనగలో పది శాతం అంతర పంట వేస్తున్నారు. కూరగాయల సాగులో అంతర పంటల విధానం కొనసాగుతోంది. ఆయిల్ పామ్లో అంతర పంటలకు అవకాశం ఉన్నా రాష్ట్రంలో అది ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఎకరాల్లోనే సాగవుతోంది. రాష్ట్రంలో అంతర పంటల సాగు పెరగాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. పత్తిలో పెసర, మినుములు, బెండ, సోయా, చిక్కుడు, అలసంద వంటి పంటలు సాగు చేసుకోవచ్చు. వేరుశనగ, ఆముదం, జొన్న, పెసర, మినుముల్లో అంతర పంటగా కంది సాగుకు అనుకూలం. అంతర పంటల ద్వారా అధికాదాయం పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. కూరగాయలు, ఆకుకూరల్ని పండించడం ద్వారా ఎక్కువ ఆదాయం పొందవచ్చని అంటున్నారు. ఎరువులు, పురుగుల మందులు వాడే అవకాశం తక్కువ ఉండడంతో ఖర్చు తక్కువగా ఉంటుంది. ఒక పంట దెబ్బతిన్నా మరో పంట ద్వారా ఆదాయం పొందవచ్చు. తెలంగాణలో బియ్యం సహా ఇతర పంటల దిగుబడి పెరగడం సంతోషించదగ్గ విషయమే అయినా ఆ ఫలాలు రైతులకు అంతంత మాత్రంగానే అందుతున్నాయి. ప్రధానంగా ప్రకృతి విపత్తులు రైతులకు అపార నష్టం మిగులుస్తున్నాయి. ఇటీవల వేసవిలో కురిసిన అకాల వర్షాలు ఇందుకు ఉదాహరణ. మార్కెట్లు, కళ్లాల్లో ఆరబెట్టిన ధాన్యం అకాల వర్షాలకు తడిచిపోయింది. ఇక ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పలుచోట్ల కాంటాలు వేసే సమయంలో రైతుల కష్టాన్ని నిర్వాహకులు దోచుకుంటున్నారు. ఒక్కో కేంద్రం వద్ద ఒక్కో నిబంధనను అమలు చేస్తూ అధికంగా తూకం పెడుతున్నారు. ఇక రైతులకు గిట్టుబాటు ధర అందేది చివరి వరకు తెలియని పరిస్థితి. ఇలా దుక్కి దున్నడం మొదలు పంటను విక్రయించే వరకు రైతులకు అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. ఈ కష్టాలన్నీ తీరిస్తే రైతుల కళ్లల్లో అంతకు మించిన ఆనందముండదు.